SS news స్వాగతం. ఎస్ఎస్ న్యూస్ అంటే సామాన్యుడి స్వరం ఛానల్. ఈ ఛానల్ నుంచి రాజీవ్ కాలనీ, ఇందిరమ్మ కాలనీ ఉన్నటువంటి వార్డ్ నెంబర్ 8లో మేము ప్రధానంగా పార్క్ దగ్గర ఉన్నాము. ఈ పార్క్ దగ్గర వార్డ్ నెంబర్ 8 నుంచి పోటీ చేస్తున్నటువంటి తలారి సాయప్ప గారితో ముఖాముఖి జరపబోతున్నాము. నమస్కారం అండి సాయప్ప గారు. మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ ప్రధానంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. మీకు శుభాభినందనలు, ధన్యవాదాలు. మాకు సమయం ఇచ్చినందుకోసం ధన్యవాదాలు.
నమస్తే.
ఈ వార్డులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏమున్నాయని మీ దృష్టికి వచ్చాయి?
ప్రధానంగా సీసీ రోడ్ల సమస్య ఉంది. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ అక్కడక్కడ చాలా గత 18 సంవత్సరాలు అయింది కాబట్టి అండర్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా కొంచెం ఇబ్బందులో ఉన్నారు జనాలు. మరియు సైడ్ డ్రైనేజీ, వీధి లైట్లు, ఇంకా కొన్ని మౌలిక వసతులు కూడా ప్రధానంగా స్కూలు ఆవరణ మరియు అంగన్వాడీ భవనం ఆవరణ, ఈ సమస్యలన్నీ కూడా పాఠశాల పక్కల ఉన్నటువంటి కొంచెం అక్కడ కూడా చెత్త చెదారాలు ఉన్నాయి. అది కూడా ఆ దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ దృష్టిలో అవన్నీ సమస్యలను కూడా నేను నా దృష్టికి వచ్చినాయి. నేను వీటిని 8th ward ప్రజలకు ఖచ్చితంగా నేను ఈ సమస్యల పైన నాకు అవగాహన ఉంది కాబట్టి వాళ్ళకి ఇవన్నీ కూడా నేను నెరవేరుస్తానని చెప్తున్నాను.
ఈ వార్డులో ప్రధానమైనటువంటి పోటీదారు ఎవరు అనుకుంటున్నారు మీరు?
TRS party,
BRS party నుంచి జావేద్ ప్రధానమైన పోటీ.
జై.
మీరు ఎన్నుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా, ఈ పార్టీని మీరు ఎందుకు ఎన్నుకున్నారు?
కాంగ్రెస్ పార్టీ మనకు భారతదేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి పార్టీ. మరియు ఇక్కడ మన తెలంగాణలో కూడా ఇప్పుడు అధికారంలో ఉన్నది. మరియు కాంగ్రెస్ పార్టీ గత ఇందిరమ్మ పాలనప్పుడు కానీ, రాజీవ్ పాలనప్పుడు కానీ, ఇప్పుడు ఉన్న మన సీఎం పాలన ఇప్పుడున్న ఈ పీరియడ్లో కూడా మనకు అప్పటి నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ ఇండ్లు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు కూడా నిర్మిస్తున్నారు. నేను గత కొన్ని సంవత్సరాల నేను పుట్టినప్పటి నుంచి కూడా నేను బై బర్త్ కాంగ్రెస్లా చాలా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఆ నమ్మకం ఉంది. నేను కాంగ్రెస్ పార్టీ ద్వారానే ప్రజలకు సేవ చేయాలనుకున్నాను.
ఈ వార్డులో ఏ ఏ వర్గాలతో మీకు సన్నిహిత సంబంధం ఉంది? మరి ఆ వర్గాలు మీకు మీ వెంట ఉన్నాయని భావిస్తున్నారా?
నేను ఈ కాలనీ 2008లో అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ గృహాలు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ గృహాలు కానీ, రాజీవ్ గృహాలు కానీ. అప్పటి నుండి కూడా నేను ఇక్కడనే నివసిస్తున్నా, ఇక్కడనే నేను లబ్ధిదారుగా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన నాకు మొత్తం కూడా అవగాహన ఉంది. అప్పుడు గతంలో నేను కాలనీ ఈ మున్సిపాలిటీ విలీనం కాకన్నా ముందు ఇది గ్రామ పంచాయతీ లిమిట్లోనే కాకుండా ఉండి ఇక్కడ మున్సిపాలిటీ కాకుండా ఉన్నప్పుడు మేము వెల్ఫేర్ అసోసియేషన్గా కాలనీ లోపల రాజీవ్ గృహాలపై వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా నేను ఒక అధ్యక్షునిగా గత పనిచేశాను. అప్పుడు కూడా నేను ప్రజలకు చాలా సేవ చేసిన. ఆ సమయం లోపల ఆ మున్సిపాలిటీ ద్వారా చెత్త చెదారం గురించి కమిషనర్కు విన్నవించి అప్పుడు కూడా మున్సిపాలిటీ సేవలు అందించినాము. గతంలో చాలా సమస్యలు కూడా నేను ఎదుర్కొన్నా, న్యాయం చేసిన.
ఈ రాజీవ్ కాలనీ, ఇందిరమ్మ కాలనీలో ప్రధానమైనటువంటి సమస్య ఏమిటంటే ఈ రక్షణ వ్యవస్థ సరిగా లేదని ప్రజలంతా అంటున్నారు. మరి దానికి సంబంధించి మీ దగ్గర ఏం ప్రణాళిక ఏముంది?
రక్షణ వ్యవస్థ మీద మాకు గట్టి నమ్మకం ఉంది. ఇక్కడ ఇందిరమ్మ కాలనీ, రాజీవ్ కాలనీ లోపల ఇక్కడ ఏంటంటే ఇక్కడ తాండూరులో ఉన్న 36 వార్డులకెళ్ళి వచ్చినటువంటి జనాలకు ఇక్కడ ఇండ్లు లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అక్కడ వీకర్ సెక్షన్కి వెళ్ళి ఇక్కడ వాళ్ళకు వచ్చినారు. వాళ్ళకు కరెక్ట్ అవగాహన లేదు. కాబట్టి నేను డిపార్ట్మెంట్ ద్వారా కానీ, లేకపోతే మేము కూడా మా కమిటీ ద్వారా కానీ, లేకపోతే స్వచ్ఛందంగా ఉన్నటువంటి సంస్థల ద్వారా కానీ అవగాహన కల్పించి వాళ్ళకు మంచి చదువు, సభ్యత, సంస్కారము ఏంది అనేది ఆ అవేర్నెస్ తెప్పించి ఇక్కడ చిన్న చిన్న గడబలు కాకుండా కానీ, లొల్లీలు కాకుండా కానీ అది పోలీసు వారి దృష్టికి ఇంతకుముందు తీసుకెళ్ళినటువంటి నా చరిత్ర ఉంది.
ఇక్కడ
ఇప్పుడు కూడా నేను ఆ పోలీస్ సహకారంతో శాంతి భద్రతలను కాపాడుతా
మీకు ప్రధానమైన ఆరోపణ ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ అనేది యాలాల దగ్గరికి వెళ్ళాలి. యాలాలకు వెళ్ళి ఇక్కడ ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు యాలాల దగ్గర వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అటువంటి అప్పుడు ఇక్కడ ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మీరు ఏమైనా డిమాండ్ చేయగలుగుతారా?
ఖచ్చితంగా. ఎందుకొరకంటే పోలీస్ స్టేషను ఏలల్లో ఉంది, మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ దగ్గర 1.5 కిలోమీటర్ల టౌన్లో ఉంది. ఇక్కడ వస్తే మాకు శాంతి భద్రతలకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ కూడా వినతులు ఇచ్చినాము కావాలని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ కూడా అక్కడ యాలాలకే ఉంది, పిఎస్ కూడా యాలాల పిఎస్ రెవెన్యూలో ఉంది. కాబట్టి అది కొంచెం ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. మేము ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎస్పీ, డిఎస్పీ లెవెల్ మాకు ఖచ్చితంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి యాలాల పిఎస్ కాకుండా మాకు తాండూరు టౌన్ పిఎస్లో విలీనం చేయాలని చెప్పేసి నేను గట్టిగా ఎమ్మెల్యే ద్వారా అధికారులకు విన్నవించుకుంటా. కాంగ్రెస్ అధికారం ఉంది, కాంగ్రెస్ ద్వారా పథకాలు అన్నీ కూడా గరీబులకు ఎక్కువ పథకాలు అనుభవిస్తున్నారు, అంటే పొందుతున్నారు. ఇప్పుడు ఆ అవతల నాకు ఆపోజిషన్ ఉన్న వ్యక్తి టీఆర్ఎస్ are BRS party వాళ్ళు ఏం చేయలేరు. గత 10 సంవత్సరాలు కూడా ఏం చేయలే. వాళ్ళు ఉట్టిగానే హామీలు ఇచ్చిండ్రు, అన్నీ ఊరికనే వెళ్ళిపోయినా కానీ ఏం చేయలే. ఇప్పుడు గత ఈ 2 సంవత్సరాల లోపల కాంగ్రెస్ పార్టీ ఆయం లోపల ఇక్కడ మా స్థానిక లోకల్ కౌన్సిలరు వెంకన్న గౌడ్ గారు గత 3 సంవత్సరాల లోపల ఏం చేయలేడు. కానీ 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఆయం లోపల కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కాబట్టి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు కాంగ్రెస్ ద్వారా ప్రభుత్వం ద్వారా మాకు చాలా లాభం వస్తాయి. మేము గట్టిగా ఫైట్ చేసి అన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇంకా టోటల్గా ఏది ఉన్నా కూడా మౌలిక వసతులు అన్నీ కూడా మాకు హామీ చేయగలనే మాకు ధైర్యం ఉంది. మేము ఫైట్ చేసి గరీబులకు మన ఇక్కడ స్థానికులకు అందరికీ న్యాయం చేస్తాం.
మీరు మీ కాంగ్రెస్ పార్టీ ద్వారా మీరు గెలిచినట్లయితే సేవ చేస్తారు. ఒకవేళ ఓడిపోయినా కూడా మీ ప్రజల్లో ఉంటారా?
ఖచ్చితంగా ఉంటా. ఎందుకొరకంటే నేను ఓడినా గెలిచినా నేను ప్రజలతోనే ఉంటా, ప్రజలతోనే మమేకమై ఉంటా. ఎందుకంటే గత నేను కాలనీలో ఉన్నప్పటి నుండి కూడా ఇక్కడ ఉన్న కాలనీ వాసులకు, ఇక్కడ ఉన్న ప్రజలకు నా గురించి తెలుసు. నేను మ్యాక్సిమం ఇంతకుముందు కూడా నేను స్వచ్ఛందంగా నేను సేవా కార్యక్రమాలు చేసిన, నేను సోషల్ వర్కర్ని. నేను యా పార్టీ గెలిచినా అని కూడా పార్టీ ద్వారా సేవలు చేపిస్తా, పార్టీ ద్వారా ఒకవేళ ఓడిపోయినా కూడా నేను ప్రజల్నే ఉంటా.
మీ ప్రధానమైన పోటీదారు మీ పైన చేస్తున్నటువంటి ఆరోపణ ఏమనుకుంటున్నారు? ప్రజల్లో ఎటువంటి ఆరోపణ వినిపిస్తుంది?
ఆయన నా పైన, మా ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. ప్రజల లోపల మిస్గైడ్ చేస్తున్నాడు అందరికీ. ప్రజలు చాలా తెలివిపరులు, వాళ్ళు ఎంత ఏం చేసినా కూడా ప్రజలు గమనిస్తారు. ఆయన నా పైన ఏం చేసినా కూడా నా గురించి ప్రజలకు తెలుసు, మా పార్టీ గురించి ప్రజలకు తెలుసు.
ప్రధాన ఆరోపణ ఏమనుకుంటున్నారు మీరు?
మా పైన అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ప్రభుత్వం యొక్క పథకాలని అసత్య ప్రచారాలు ధృవీకరణ చేస్తున్నాడు ఆయన. కానీ ప్రజలు అవి నమ్మరు.
మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలుస్తారని మీరు భావిస్తున్నారు?
ప్రజలు నాకు గట్టిగా సపోర్ట్ చేసి నా మీద ఆ నమ్మకంతో ఓటు వేస్తే నేను ఖచ్చితంగా 600 ఓట్లతో మెజార్టీతో గెలుస్తాను.
ప్రధానంగా ఇక్కడ మైనారిటీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. మరి మైనారిటీ ఓటర్లు మీ వైపు మొగ్గు చూపే అటువంటి ప్రణాళిక మీ దగ్గర ఏమైనా ఉందా?
ఇక్కడ మైనారిటీ ఓట్లు వాస్తవానికి ఎక్కువ ఉన్నాయి, అది ముఖ్యం కాదు. నేను నా వ్యక్తిగతంగా మైనారిటీలు హిందువులు అనే భేదం లేదు. ఇక్కడ తాండూరులో ఏ వార్డులైనా ఉండొచ్చు, కానీ మా ఎయిత్ వార్డులో అలాంటి భేదాలు లేవు. కావాలని సృష్టిస్తారు అంతేగాని ఇక్కడ ఎలాంటి భేదాలు లేవు. నాకు మైనారిటీలు నాకు ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే ఈయన సమర్థుడు, పనులు చేస్తాడు అని నా మీద నమ్మకం ఉంది. అదేవిధంగా హిందువులకు కూడా నా మీద నమ్మకం ఉంది. అందరు కలిపి నాకు అతిపెద్ద మెజారిటీతో గెలిపిస్తారు.
గెలిచిన తర్వాత ఈ చైర్మన్ ఏర్పాట్లలో బలాబలాల మధ్యలో అనేకమైనటువంటి రాజకీయాలు కానీ మిగతా వాటి అన్నింటినీ చోటు చేసుకుంటుంటాయి. మీరు అప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
నేను కాంగ్రెస్ పార్టీతోని గెలుస్తా, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. ఎవరు ఎలాంటి ప్రలోభాలు పెట్టినా కూడా నేను లొంగే వ్యక్తిని కాను. నేను పార్టీకి న్యాయంగా ధర్మంగా న్యాయం చేసే వ్యక్తిని.
అంటే గతంలో మీ పైన మీ అందరి మీ యొక్క అనుచరుల పైన కూడా ఈ తరచూ పార్టీలు మారుతున్నారు అనేటువంటి ఆరోపణ ప్రధానంగా వచ్చింది ఇంతకుముందు. మరి దాన్ని మీరు ఎట్లా తిప్పికొడతారు?
అప్పుడు ఒకటే పార్టీలో ఉన్న శాసనసభ్యులు కానీ ఎమ్మెల్సీలు కానీ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ వైరూపాలతోని వీళ్ళు ఆ సతమతమైపోయి వాళ్ళు ఆ విధంగా సేవ చేయాలనే దృక్పథంతో పార్టీ చేంజ్ చేస్తే ఆ పార్టీ అధికారంలో ఉంటుంది కాబట్టి సేవ లబ్ధి చేయగలుగుతామని చెప్పేసి ఆ ఉద్దేశంతో పోయారు. అంతేగాని ఇప్పుడు అలాంటిది ఏం లేదు.
చివరిగా ఈ 8వ వార్డు ఓటర్లకు మీరు చేసేటువంటి సందేశం చెప్పండి.
నేను 8వ వార్డు ఓటర్లు నన్ను గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నేను వాళ్ళకు 24/7 లాగా ఎనీ టైం అందుబాటులో ఉంటా. ప్రతి సమస్య ఏ సమస్య వచ్చినా కూడా నేను వాళ్ళకు సమస్యలను తీర్చే ధైర్యము స్థైర్యము నాకు ఉంది కాబట్టి వాళ్ళు నాకు నమ్మకంతో గెలిపిస్తారు. ఏ సమస్య వచ్చినా కూడా నేను ఎదుర్కొని వాళ్ళకి న్యాయం చేస్తాను.
8వ వార్డు రాజీవ్ కాలనీ ఇందిరమ్మ కాలనీతో కలిసి ఉంది కాబట్టి ఈ కాలనీలో తలారి సాయప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు.
ఫోన్ ఇంకోటి పెట్టుకో, రెండు పెట్టుకుని ఒకటి పని కాదు ఇప్పుడు. కాయ గౌడ్ సాబ్ కాయ
ఆయన ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్యలన్నీ మాకు తెలుసు.
తాండూరు
ఈ సమస్యలపైన తప్పకుండా మేము పోరాటం చేస్తాను, వీలైతే అధిష్టానం వరకు కూడా సమస్యలు తీసుకెళ్ళి పరిష్కరిస్తానని చెప్పి గట్టి హామీ ఇస్తున్నాడు.
ఏం లే, ఇక్కడ ఇందిరమ్మ ఒక సత్తున్నా పోయిద్దామని మేము అందరు కలిసి పోదామని.
అంతేకాకుండా ఇక్కడ మధ్య ప్రధానంగా ఇక్కడ పబ్లిక్ ప్రజలు ఎదుర్కొన్నటువంటి పోలీస్ స్టేషన్ సమస్య, తర్వాత రెవెన్యూ సమస్య బాగా ఉంది.
ఇందిరమ్మ టాకీ కాడ మళ్ళీ పండు వాళ్ళు అమ్ముతాడు.
కాబట్టి ఈ వీటిపైన కూడా మా పార్టీతో మాట్లాడి నేను సమస్య పరిష్కారం చేస్తానని చెప్పి అంటున్నారు. కెమెరామెన్ రమేష్తో శివశంకర్, సామాన్య స్వరం ఛానల్.
అతను రాత్రి కానపోయినట్ట పోయిద్దామని.